ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూనీ చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో మరి ఈ రోజుని బ్లాక్ డేగా పరిగణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు తమ ఓటు హక్కును కూడా వినియోగించే పరిస్థితి లేదు. ఎంత దుర్మార్గంగా ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగుతుందంటే రౌడీల రాజ్యం జరుగుతుంది ఇక్కడ. మరి ఇవాళ తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన శాసనసభ్యులు కూడా ఒక రౌడీలాగా వ్యవహరిస్తూ మరి ఈరోజు ప్రజల్ని కూడా మరి వారి వారి ఓటు హక్కుని కూడా వినియోగించుకోకుండా మరి ఏ రకంగా అడ్డుకుంటున్నారో తెల్లవారుజామున 4 గంటల నుంచి మనం చూస్తున్నాం. మరి ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే ఏజెంట్లను బూత్లలో కూడా వెళ్ళనీకోకుండా వాళ్ళ పేపర్లను లాక్కొని ప్రతి గ్రామంలో సుమారుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే మరి ఆయన సుమారుగా 200-300 అనుచరులు ఒక్కొక్క గ్రామానికి మోహరించడం జరిగింది. మరి ఆ గ్రామంలో ఉండే ప్రజల్ని కూడా మరి ఆ గ్రామం నుంచి బయటికి వచ్చి మరి ఓటు వేసేదానికి వినియోగించుకోవడానికి వాళ్లకు అవకాశం ఇవ్వడం లేదు. మరి కర్రలు తీసుకొని రాళ్లు తీసుకొని వాళ్లకు భయభ్రాంతులు చేసే కార్యక్రమం మరి ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఇంత దుర్మార్గమైన పరిపాలన బహుశా ఎప్పుడు గతంలో ఎప్పుడు చూసి ఉండరు, భవిష్యత్తులో కూడా ఎప్పుడు చూడబోం కానీ ఈ సందర్భంగా నేనైతే తెలియజేసుకుంటున్నా. మరి ఈ రోజు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారికి మరి ఒక పార్లమెంట్ సభ్యుడు మరి ఆయన తన నివాసంలో ఉంటే తెల్లవారుజామునే 4 గంటలకు వాళ్ళ ఇంటికాడికి సుమారుగా 500 పోలీసులు మోహరించి మరి ఆయనకు ఈడ్చుకొని లాక్కొని మరి ఆయనకు పోలీసు వాహనాలు ఎక్కించుకొని మరి ఇప్పటికి కూడా ఎక్కడెక్కడ ఒక స్టేషన్ లో కూడా వెళ్ళకోకుండా మరి వెహికల్లోనే కూర్చోబెట్టుకొని తిప్పుతా ఉన్న పరిస్థితి ఈ రోజు స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇంత దుర్మార్గమైన పరిపాలన ఈ రోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. మరి ఇవాళ నేను ఒకటే ఈ మీడియా ముఖంగా మరి చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా, అయ్యా ఎందుకు ఎన్నికలు ఎందుకయ్యా? నువ్వు ఈ విధంగా చేసుకోవాలనుకుంటే నువ్వు ఎన్నికలు ఎందుకు పెట్టావు? ఏం యునానిమస్ గా ఎన్నికలు చేసుకోవచ్చు కదా. మరి ఈ రకంగా గెలవడం అనేది ఎవరైనా కూడా గెలవచ్చు. అధికార బలంతో మరి పోలీసును పహారా పెట్టుకొని మరి ఆ పోలీస్ వ్యవస్థ ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారంటే నిజంగా మరి ఎవరైతే పోలీస్ అధికారులు ఎవరైతే ఈరోజు నిధులు నిర్వర్తిస్తున్నారో మరి వాళ్ళకందరికి కూడా హెచ్చరిస్తున్నా, మరి మీరందరూ కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో దీనికి ప్రతిఫలం అనుభవించాల్సిన అవసరం ఉంటుంది.
మరి ఎవరైతే ఈరోజు పోలీస్ అధికారులు మరి ఈరోజు విధుల్లో మరి ఎవరైతే అక్కడ పాల్గొన్నారో మరి వాళ్ళందరి పేర్లు కూడా ఈరోజు మా లిస్టులో ఎక్కడం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత మీరు ఎక్కడ ఉన్నా కూడా, ఎక్కడ దాక్కున్నా కూడా మీ చొక్కా పట్టుకొని బయటికి తీసుకొస్తాం, ప్రజల ముందు నిలబెట్టాం, మిమ్మల్ని దోషులుగా నిలబెట్టాం. మరి ఈ రోజు ప్రజాస్వామ్యంలో భారతదేశం అనేది ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశం. ప్రజలు ఎన్నుకోవడం జరుగుతుంది నాయకుల్ని. మరి అలాంటిది గత 5 ఏళ్ల కాలంలో మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ రకంగా జరిగాయా? ఎంతో ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి. ప్రశాంతంగా ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మరి ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఆ రకంగా మరి ఈ రోజు ప్రజలకు అవకాశం ఇవ్వకోకుండానే మరి ఈ రోజు అన్ని పోలింగ్ బూత్లలో మా ఒక్క పోలింగ్ ఏజెంట్ ని కూడా మరి బూతుల్లో కూడా వెళ్ళనీయకోకుండా మరి వాళ్ళకు అడ్డగించుకొని మరి ఓటర్లను కూడా మరి వెళ్ళనీయకోకుండా కేవలం పోలీసులు మరి వాళ్ళ తెలుగుదేశం పార్టీ గుండాలు మరి ఈ రకంగా వివరించడం మరి ఈ రోజు మొత్తంగా ఈ ఎలక్షన్ కమిషన్ స్టేట్ ఎలక్షన్ చేతులు ఎత్తేసిన పరిస్థితి. మనం చెప్తున్నాం, సుమారుగా 10 రోజుల నుంచి చెప్తున్నాం, ఈ రకంగా జరగబోతుంది, ఈ రకంగా జరగబోతుంది అని చెప్పి ఎన్ని పర్యాయాలు మరి ఎలక్షన్ కమిషన్ కు మరి ఏదైతే ఫిర్యాదు చేసినా కూడా మరి ఎలక్షన్ కమిషన్ స్పందించిన పరిస్థితి లేదు. చీమ కుట్టినట్టు కూడా లేదు ఎలక్షన్ కమిషన్. మరి ఈ రకంగా ఉంటే ఎందుకు ఈ ఎన్నికలు, ఎందుకు ఈ రకంగా మరి ఎలక్షన్ కమిషన్ ఎందుకు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు, జిల్లా కలెక్టర్ ఎందుకు? జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం, ఎస్పీ గారికి విన్నవించుకున్నాం. మరి ఎవరు కూడా స్పందించిన పరిస్థితి లేదు. వాళ్ళు ఏదైతే అనుకున్నారో తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక్కొక్క బూత్ అలాట్ చేయడం జరిగింది. మరి ఆ శాసనసభ్యుడు మరి సుమారుగా 200-300 మందిని అనుచరులను ప్రతి గ్రామంలో మోహరించి మరి కర్రలు తీసుకొని, హాకీ స్టిక్లను తీసుకొని, రాడ్లు తీసుకొని భయభ్రాంతులు చేసేసి ఎవరు కూడా ఓటర్ కూడా ఇంటిలో నుంచి బయటికి రాకోకుండా, మరీ ముఖ్యంగా మహిళలు కూడా బయటికి రాకోకుండా ఒక భయానక వాతావరణం సృష్టించేసి మరి ఈ రోజు మనం ప్రజాస్వామ్యంలో ఉండామా లేక ఒక రాచరిక పాలనలో ఉండామా అని చెప్పి అర్థం కాని పరిస్థితి ఈ రోజు స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ రోజు ఒకటే ప్రజలందరూ కూడా మరి గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఇంత దుర్మార్గమైన పరిపాలన, దుర్మార్గమైన ప్రభుత్వం మరి ప్రజలకు ఓటు కూడా వేయనీయకోకుండా, ఇది ప్రతి ఒక్కరి హక్కు. అది ఓటు వేయడం అనేది ప్రతి ఒక్క సామాన్యమైన వ్యక్తి యొక్క హక్కు. ఆ హక్కుని కూడా కాలు రాస్తున్న ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు, మరి నువ్వు దీనికి ఏం సమాధానం చెప్తావు? మరి నీ అనుచరులు, నీ నాయకులు ప్రజలకు అడ్డుకుంటున్నారు, ఓటు వేయకోకుండా అడ్డుకుంటున్నారు. ఇదా నీ గెలుపు? ఇదా నీ ఇప్పటికే నువ్వు ఈవీఎంలతో ముఖ్యమంత్రి అయ్యావు, ఇప్పుడే స్పష్టంగా తెలుస్తుంది. మరి నీకు ప్రజలు ఓటు వేసి నీకు అధికారం రాలేదు, నువ్వు ముఖ్యమంత్రి కాలేదు, ఈవీఎంల ముఖ్యమంత్రివి నువ్వు. ఈ రోజు ప్రతి శాసనసభ్యుడు కూడా ఈవీఎంల ద్వారా గెలిచిన శాసనసభ్యులే. మరి వాళ్ళందరూ కూడా ఈ రోజు అది అరాచకాలు సృష్టించి ఒక భయానక వాతావరణం గ్రామాల్లో అంతా కూడా నిజంగా ఇంత చిన్న ఎన్నికల్లో కూడా నీకు ప్రజాబలం లేదు. ప్రజలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు. మరి అవన్నీ కూడా గమనించి ప్రజలు ఓటు వేస్తే మేము ఓడిపోవడం ఖాయమని తెలిసిన తర్వాతనే మరి ఈ రోజు ఈ దుశ్చర్యకు పాల్పడ్డావు. మరి మీ నాయకుల ద్వారా, మీ అనుచరుల ద్వారా, నీ నాయకుల ద్వారా మరి ఈ రకంగా మరి వ్యవహరిస్తున్నావు. మరి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబో రోజుల్లో ఖచ్చితంగా నీకు తగిన రీతిలో ఈ ప్రజలు గుణపాఠం చెప్తారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ ప్రజలు, వైఎస్ఆర్ జిల్లా ప్రజలు వైఎస్ కుటుంబాన్ని గుండెలో పెట్టుకుని మరి ఈ రోజు ఇప్పటి వరకు కాపాడుకుంటూ వచ్చారు. పులివెందుల నియోజకవర్గ ప్రజలు ఇప్పుడు గత 50 ఏళ్లుగా వైఎస్ కుటుంబానికి అండగా ఉన్నారు. ఏ ఆపద వచ్చినా ఆ కుటుంబానికి గుండెలో పెట్టుకుని నిలబడిన వ్యక్తులు. మరి అలాంటి వ్యక్తుల మీద ఈరోజు మరి ఆ కుటుంబానికి అండగా ఉన్న వ్యక్తుల మీద ఈరోజు అరాచకాలు సృష్టించి మరి ఈరోజు వాళ్ళకు ఓటు కూడా వేయనీయకుండా ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నావో ఖచ్చితంగా రాబో రోజుల్లో దీనికి రెండింతలు పదింతలు నువ్వు ఖచ్చితంగా దీనికి ప్రతిఫలం చెల్లించుకుంటావని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్ ఎలా జరుగుతుందనేది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎంత దుర్మార్గం అంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ మానభంగం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఒక్కొక్క బూత్కు ఒక్కొక్క ఎమ్మెల్యేని పెట్టి ఆ కాన్స్టిట్యున్సీ, ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన కాన్స్టిట్యున్సీ వాళ్ళు దాదాపు 300, 350 మంది, 400 మంది అక్కడికి చేర్పించి ఆడోళ్ళు మగోళ్ళు అందరూ, సో వాళ్ళందరితో ఓటింగ్ చెప్పి ఓట్లు వేసే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఉన్న వాళ్ళందరిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరిపైన కూడా కేసులు పెట్టి, దొంగ కేసులన్నీ, ఎస్సీ ఎస్టీ కేసులని, ఇంకో కేసుని, ఆ కేసుని, కేసులన్నీ పెట్టి వాళ్ళందరూ ఊర్లో లేకుండా చేసి, ఒకవేళ ఉన్న వాళ్ళను కూడా తరిమేసే కార్యక్రమం చేసి, అదే కాకుండా ఆడోళ్ళు ఏజెంట్గా పోదామని ప్రయత్నం చేస్తే వాళ్ళను కూడా కొట్టి తరిమేసే కార్యక్రమం అంతా చేసి, ఒక్కొక్క బూత్ పరిధిలో దాదాపు 350, 400 మంది అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, రౌడీలు, గూండాలు వీళ్ళందరూ కూడా ఆ పోలింగ్ బూత్ దగ్గర ఉండి అన్ని పోలింగ్ బూతుల దగ్గర, సో వాళ్ళందరూ వీళ్ళనందరినీ వాళ్ళ కాన్స్టిట్యున్సీ వాళ్ళందరినీ పెట్టి ఓట్లు వేసే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎంత దారుణం అంటే ఇది రాష్ట్రంలో ఎక్కడ కూడా జరిగిండదు, అలాగే ఈ దేశంలో కూడా ఎక్కడ కూడా జరిగి ఉండదు. సో ఇక్కడ మనం చూస్తున్నాం అన్నమాట. ఒక కొత్త ఒరవడిని చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేస్తున్న పరిస్థితి. ఒక జెడ్పీటీసీ ఎలక్షన్ సీఎం ఆఫీస్ వాళ్ళు మానిటర్ చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మానిటర్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. అక్కడ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడికి పోలింగ్ ఆఫీసర్లకు ఇన్స్ట్రక్షన్స్, అట్లాగే పోలీస్ ఆఫీసర్లకు కూడా అందరికీ కూడా అదే ఇన్స్ట్రక్షన్స్, ఎలా చేయాలి ఏం కదా అని చెప్పేసి. సో ఇది దీన్ని ఒక ఎలక్షన్ అంటారా అసలు? అసలు దీన్ని నిజంగా కూడా ఇది ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా చూసిండం ఇటువంటి ఎలక్షన్. సో ఒకవేళ ఇన్ని చేసి వాళ్ళు ఆ రకంగా పేపర్ సంపాదించుకుంటారేమో గెలిచినాము అని చెప్పేసి, అంతేగాని ప్రజలను మన్నలను వాళ్ళు తీసుకోలేరు. అట్లాగే ఇంకొకటి మేలు కూడా జరిగే కార్యక్రమం కూడా ఏం కాదు. సో ఏది ఏమైతేనే ఇవన్నీ కూడా చూసి మేము ఎప్పుడో గెలిచిపోయినాం. ఎందుకంటే మనం గెలుస్తామన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పరిస్థితి అన్నమాట. మేము ఎప్పుడో గెలిచిపోయినాం దాదాపు 5-6 వేల ఓట్లతో. వాళ్ళకి పేపర్ మిగులుతుందేమో గెలిచినట్టుగా, అంతకు తప్పనించి వేరే ఏం మిగలదు. సో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎంపీ గారు అక్కడ ఎంపీ గారిని అరెస్ట్ చేయడం జరిగింది, మిగతా అందరినీ కూడా ఆ క్యాండిడేట్ని అరెస్ట్ చేసిన పరిస్థితి, క్యాండిడేట్ను హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి, అలాగే సతీష్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి. సో ఈ తెల్లారుజాము నుంచి ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తూ వాళ్ళు అపహాస్యం చేసే కార్యక్రమం చేస్తున్నారు. సో ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. ఒకవేళ కంటి తుడుపు చర్య కోసం వాళ్ళు ఎవరు పేపర్ సంపాదించుకుంటారేమో కానీ జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ గెలిచింది అని చెప్పేసి అంతకు తప్ప నుంచి వేరే ఏం లేదు అన్నమాట. ప్రజలైతే చీత్కరిస్తున్నారు అన్నమాట. వాళ్ళందరూ కూడా నిజంగా కూడా వాళ్ళు అందరినీ చూస్తే, ఆ వీడియో చూస్తే నిజంగా కూడా వాళ్ళు భంగపోతున్నారు, మీ కాళ్ళు పట్టుకుంటాం, మా ఓట్లు మేము వేసుకుంటామని చెప్పేసి. చూడు ఎంత దారుణం అంటే అంత దారుణంగా ఎలక్షన్ జరుగుతున్న పరిస్థితి. సో ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ ఒరవడి కొనసాగితే నిజంగా కూడా చాలా దారుణంగా ఉండబోతుంది భవిష్యత్తు అంతా కూడా. సో అట్లా ఉండకుండా ఉండాలి అంటే మనం అందరం కూడా నోరెత్తి అందరూ కూడా క్వశ్చన్ చేసే కార్యక్రమం చేయాలన్నమాట. ప్రజాస్వామ్యం నిలబడాలి అంటే చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అన్నమాట. సో ఈ పోలీసులు మరీ దారుణంగా పోలీసులే ఎలక్షన్ జరిపే కార్యక్రమం చేస్తున్నారు అన్నమాట. సో మా ఓటర్లను తరిమేసే కార్యక్రమం చేస్తున్నారు, ఏజెంట్లను కూర్చొని వాళ్ళే లేపి పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ఇంత దారుణంగా చేస్తున్న పరిస్థితి అన్నమాట. ఒకవేళ ఆడోళ్ళు కూర్చున్నా కూడా ఆడోళ్ళను కూడా తన్ని తరిమేసే కార్యక్రమం అంతా కూడా చేసిన పరిస్థితి. అన్ని బూతులు ఎన్ని బూతులు ఉన్నాయో అన్ని బూతులకు సంబంధించి అన్ని చోట్ల ఇదే జరుగుతుంది అన్నమాట. సో ఏదైనా పేపర్లో వాళ్లకు ఇన్ని వేల మెజారిటీ అన్ని వేల మెజారిటీ అని రావచ్చేమో కానీ వాళ్ళు నిజంగా కూడా ప్రజల మనసులు గెలుచుకునే పరిస్థితి లేదు. సో డెఫినెట్గా ఇది తెలుగుదేశం పార్టీ ఫెయిల్యూరు, ఓటమిని వాళ్ళు అంగీకరించినట్టే అనమాట. సో ఖచ్చితంగా మేము గెలిచినట్టే. సో తప్పకుండా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా బయటికి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, అదే కాకోకుండా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఈవీఎంలో ట్యాంపరింగ్ చేసి ఆ ఎలక్షన్ను 2024కు సంబంధించిన ఎలక్షన్ గెలుచుకోవడం జరిగింది. సో ఇప్పుడు కూడా బ్యాలెట్ బాక్సుల్లో కూడా ఇట్లాంటి రౌడీజంతో, గూండాయిజంతో, దోపిడీతో వాళ్ళందరూ కూడా దోచుకునే కార్యక్రమం, ఓట్లు అనేది దండుకునే కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తున్నారు. సో డెఫినెట్ గా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళకు రాబోయే కాలంలో బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుంది.